వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ప్రస్తుతం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఆయన పదహారో తారీఖున ఒక వనభోజనాలు మన సమారాధన పేరుతో ఒక తప్పు సమాచారాన్ని చెట్టివల్లి సామాజిక వర్గాన్ని అందించారు చెట్టివల్లి సామాజిక వర్గానికి ఇచ్చిన దానికి నేను ఇది వారిని చర్చికి రమ్మని అమ్మను చర్చికి రమ్మని నేను ఇవాళ ఈనాడు పత్రికలో చర్చికి సిద్ధమా అని అనకుండా చర్చికి రండి అని అడిగాను చర్చికి రండి అని అంటే నేను సిద్ధంగా ఉన్నాను కానీ శాఖ మంత్రి వాసవశి సుభాష్ ఏదైతే చర్చకి సిద్ధమా అని అడిగారో దానికి నేను సిద్ధంగా ఉన్నాను మీరు కేవలం పత్రికలో ప్రకటనల కోసం ఈ సిద్ధాలు కాదు మీరేదైతే ఏదైతే మీద చర్చకి సిద్ధమైనప్పుడు ఇవాళ కొన్ని మాటలు నేను మాట్లాడారు అదేం మాట్లాడు మీరు ఏ రకమైన చర్చకి మీరు సిద్ధంగా ఉన్నారు మొత్తం మీడియా సమక్షంలో మీ దగ్గర ఉన్నటువంటి మీ దగ్గర ఏదైతే ఉందో ఆ సమాచారంతో రండి నా దగ్గర ఉన్నటువంటి సమాచారంతో నేను అంటాను మన కొంతమంది జడ్జిలు పెట్టుకుందాం ఇవాళ చర్చలు సిద్ధంగా ఉన్న నేను చర్చ నుంచి మీరు ఏమైనా తప్పుకుంటే ఈ కులానికి క్షమాపణ చెప్పాలా చర్చకు సిద్ధంగా ఉన్నాను నేను ఏ రోజు ఎక్కడ ఎలా ఎంచుకుందాం మీడియా రెండు రకాలు మొత్తం మీడియా పిలుద్దాం మీరుండాలి నేనుంటాను మీరు ఏదైతే నామధారేశారో అది అవాస్తవమని నేను నిరూపిస్తాను మీరు కనుక అవాస్తవని నిరూపించలేకపోతే మీరు ఏదైతే శటిపల్లి సామాజిక వర్గాన్ని చెప్పిన మాటలున్నాయో నాకు తప్పని సామాజిక వర్గాన్ని క్షమాపణ పాలండి నన్ను ఏదైతే మీరు ఆరోపణలు చేశారో సామాజిక వర్గానికి అన్యాయం చేశాం మా వల్లే జరిగిందని అంటున్నారో అది జరిగితే నేను క్షమాపణ చేశాం ఇక్కడ కేవలం ఒక ప్రెస్ నోట్ ఇవ్వడం కాదు ఇవాళ చెప్తున్నాను మంత్రి నీవు మాదే పలుసార్లు పలు ఆరోపణలు చేస్తూ ఇవాళ ఆకనాయి అమాయకులు నీ ఆలోచన వైద్య విధానం వల్ల అనేక కేసులు ఇచ్చాం మన పని ఆ కేసుల్లో ఇచ్చిన వాళ్ళు తిరుగుతూ నీ కేర పట్టు కానీ ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణ చేశాం జీవోలు ఎప్పుడు వచ్చాయి ఏ ప్రభుత్వం ఇచ్చింది పరివారం కూడా రాశారు జీవోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది అనేటువంటి మాట చర్చిందా ఆ చర్చలో ఎవరు రెండు రకాల చర్చల్లో మీడియా పెట్టుకుని సమక్షంలో పెట్టుకుని కావాల్సిన వాటి నాకు కావలసిన వారు తెచ్చుకుంటాను మన ఇద్దరం కలిసి ఈ ఛాలెంజ్ స్వీకరిద్దాం కేవలం ఏదో ఒక పత్రిక ప్రకటించేశాం అయిపోయిందంటే కుదరదు ఇవాళ మీరు ఇచ్చినటువంటి ఈనాడు పత్రికలో నేను చదివిన చర్చకు సిద్ధంగా ఉండండి వైఎస్ఆర్ పాలనలో ఏం జరిగింది టీడీపీ ఏం అనేటువంటి మాట నేనే మొన్న చర్చకు అడిగాను చర్చకు మీరు సిద్ధం అది స్పెల్లింగ్ మిస్టేక్ రాసిన దాంట్లో తేడా నాకు తెలియదు కానీ నేను సిద్ధంగా ఉన్నాను వేదిక ఎలా ఎప్పుడు నిర్ణయం మీరు మీరు నిర్ణయించి చెప్పండి ఏ ప్రభుత్వం ఏం చేసింది ఏ ప్రభుత్వంలో ఏం జరిగింది

ఈ రోజు కూడా దాన్ని కట్టుబడి ఉన్నాను మీరు చర్చకు సిద్ధమా అని అడిగారు చర్చకు సిద్ధమా అంటే సిద్ధం సంతోషం సిద్ధపడినందుకు ఖచ్చితంగా వేనిక ఏ విధానం మీడియా సమక్షమా లేకపోతే ఇండివిజువల్ మీడియాతో మాట్లాడదావా దేనికైనా కృష్ణ రెడీగా ఉన్నాడో దానికి మీరు సిద్ధపడండి అని సందర్భంగా వాసన శెట్టి సుభాష్ గారికి సవాల్ చూసుకున్నాను